Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి సేమియా పాయసం ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా మనకి గట్టిగా కాకుండా లూజ్ లూజ్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చక్కగా అన్ని సమానమైన కొలతలతో సేమియా పాయసం అనేది నేను చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను సేమియా పాయసం కోసం ఒక గిన్నె సేమియా తీసుకున్నాను. అదే కొలతలతో ఒక గిన్నెకి 2 కప్స్ పాలు, ఒక గ్లాసు వాటరు, నెయ్యి, జీడిపప్పులు, డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా తీసుకున్నాను, పంచదార. వీటితో అయితే నేను సేమియా పాయసం ఎలా చేస్తానో చూస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి, నెయ్యి కొంచెం వేడయ్యే వరకు కూడా చూడండి, నెయ్యి ఇలా కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫస్ట్ కొంచెం లైట్గా వేగించుకొని తీసుకుంటాను. చూడండి, నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దోరగా అయితే వేపుకొని తీసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా వేగి తీసేసిన తర్వాత దీంట్లోనే అదే ప్యాన్లో సేమియా కూడా కొంచెం లైట్గా వేగించుకుంటాను. మంట మీడియంలో పెట్టి మాడకుండా అడిగంటకుండా చక్కగా కలుపుకుంటూ సేమియా మొత్తం కూడా వేగించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇలా వేగుతూ ఉండగా నేను పక్కన స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ తీసుకుని కొంచెం కాసుకుంటున్నాను. వేడి చేస్తే ఏంటంటే మనకి విరగకుండా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం వేగిన తర్వాత, సేమియా కూడా వేగిన తర్వాత వాటర్, వేడి చేసిన వాటర్ దీంట్లోనే పోసేస్తాను. చూడండి, మనకి సేమియా అంతా కూడా చక్కగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత దీంట్లో నేను వాటర్ అయితే పోస్తున్నాను. గోరువెచ్చగా వాటర్ మరిగించుకుని దీంట్లో పోస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకొని ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీంట్లోనే నేను ఒక కప్పు పంచదార అయితే వేస్తున్నాను. కొంచెం షుగర్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. నేను ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పంచదార తీసుకున్నాను. మనకి చక్కగా లూజ్ లూజ్గా పొద్దున్నే చేసింది సాయంత్రం వరకు కూడా చక్కగా గడ్డ కట్టకుండా చక్కగా లూజ్ లూజ్గా వచ్చే విధంగా అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా కొంచెం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని చూడండి, మనకి ఇంకా కొంచెం ఉడకాలి. ఇలా చూడండి, ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో నేను కాసి చల్లార్చుకున్న పాలు ఒక గ్లాస్ పాలు అయితే పోసేసి చక్కగా మొత్తం కూడా కలుపుకొని ఉడికించుకుంటాను. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే చక్కగా మనకి మరిగి మంచి టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మరుగుతుంది. చాలా సింపుల్గా ఈజీగా మనకి సేమియా పాయసం అనేది ఇలా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మరిగిపోయింది. నేను ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసేస్తాను, లేదంటే మళ్ళీ మొత్తం మరిగిపోతే మళ్ళీ గడ్డలాగా అయిపోతుంది. దీంట్లో నేను డ్రై ఫ్రూట్స్ వేగించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా వేసేసి ఒకసారి కలుపుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంతేనండి సేమియా పాయసం. చూడండి, చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం యాలకుల పొడి కూడా వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.